దేవుని దేవుని మహాకృపను బట్టి దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకొని గడిచిన మరి చాలా సంవత్సరాలు ఒక నూతన సంవత్సరంలోకి దేవుడు ప్రవేశపెట్టాడు. మా పిల్లలు నా ఏజ్ జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అయితే నేను చెప్పాను, I'm dash years old young అని చెప్పా. మనం ఏమంటామండి, సో మెనీ ఇయర్స్ ఓల్డ్ అంటాం కదా, how old are you అని అడుగుతాం. కానీ ఎలా అడగాలంటే దేవుని బిడ్డలు how young are you. ఎందుకంటే దేవునిలో ఉంటే, దేవునిలో సాగితే ఎప్పటికెప్పటికీ నూతన బలమే, నూతన శక్తి, నూతన ఆరోగ్యమే. దేవుని సేవలో ఉండేవారికి అలసట లేకుండా దేవుడే నడిపిస్తాడు. దేవుని మహాకృప వలన ఇన్ని సంవత్సరాలు దేవుడు నన్ను కాపాడి భద్రపరిచి మరొక నూతన సంవత్సరాన్ని నాకు బహుమానంగా దేవుడు ఇచ్చినందుకు దేవుని స్తుతిస్తున్నాను. నా లైఫ్లో గ్రేటెస్ట్ బ్లెస్సింగ్ ఏంటంటే దైవజన వివాహం చేసుకోవడం. ఎందుకంటే అక్కడే నా లైఫ్ ఒక టర్నింగ్ పాయింట్ తిరిగిందండి. దేవుని సేవలో ఎప్పటి నుంచో రావాలి రావాలి, నేను దేవుని సేవకి దేవుడు నన్ను పిలుస్తున్నాడని తెలుసు, కానీ ఎప్పుడు ఎక్కడ ఎట్లా నాకు తెలీదు. కానీ వివాహ విషయంలో మరి నా తల్లిదండ్రులు, నా తండ్రి గారు ప్రాముఖ్యంగా అన్ని సంబంధాలకి నో చెప్పి దైవజన సంబంధం రాగానే ప్రార్థన చేసి దేవుడు నడిపిస్తున్నాడు అని చెప్పగానే నా జాబ్ రిజైన్ చేసి నేను దైవజనతో వివాహం చేసుకోవడం, that is the best decision. నా రక్షణ అనే నిర్ తీర్మానం తర్వాత నా శ్రేష్టమైన తీర్మానం ఏంటంటే వివాహ విషయంలోనే. అక్కడ నుండి నా జీవితాన్ని దేవుడు మలుపు తిప్పాడండి. మరి నిష్ప్రయోజనమైన నన్ను ఒక ప్రయోజనకరమైన పాత్రగా దేవుడు మలిచాడు. నేను ఎప్పుడు ఒకటి ఆశపడేదాన్ని, దేవుని కొరకు తుప్పు పట్టిపోవడం కంటే అరిగిపోవడం మంచిదని. జాన్ వెస్లీ గారితో కూడా నేను అదే అదే మాట చెప్పాను, నేను దేవుని కొరకు అరిగిపోవాలనుకుంటున్నాను అని. దేవుని కొరకు అరిగిపోవడానికి దేవుడు సహాయం చేస్తూ ఉన్నారు. అందును బట్టి దేవుని స్తుతిస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన తల్లిదండ్రులు బట్టి, నా భర్త గారిని బట్టి, నా బిడ్డలను బట్టి, మా అత్త అత్తమ్మ గారిని బట్టి, మావయ్య గారిని బట్టి, ఆత్మీయ తల్లిదండ్రులు బట్టి, అలాగే మరి వదిన కుటుంబాన్ని బట్టి, పాల్బాబు యొక్క కుటుంబాన్ని బట్టి, మా అక్క కుటుంబం, చెల్లి కుటుంబం అండ్ బిగ్ ఫ్యామిలీ, సిడబ్ల్యూసి చాలా బిగ్ ఫ్యామిలీ అండి. మీ అందరిని బట్టి కూడా నేను ప్రభుని స్తుతిస్తా ఉన్నాను. ఇంతమంది ప్రేమించే దేవుని బిడ్డలు, మా కొరకు ప్రార్థన చేసే దేవుని బిడ్డలు దేవుడు నాకు అనుగ్రహించినందుకు నేను దేవుని స్తుతిస్తున్నాను. ఈ సంవత్సరంలో నా ఆశ, నా బర్త్డే గిఫ్ట్ నేను ఏసైను ఒకటే అడిగాను, ఏసై అన్నీ ఇచ్చావయ్యా నాకు, ఈ లోక సంబంధంగా నాకు ఇంకేం అక్కర్లేదు, కానీ నన్ను ఆత్మ సంబంధంగా దీవించి ఆఖరి వరకు నీ కొరకు నమ్మకంగా జీవించి నమ్మకంగా నీ సేవ చేసే కృప ఇవ్వు అని దేవుని సన్నిధిలో అడిగాను. మీరు కూడా నా కొరకు ప్రార్థన చేయండి. నమ్మకంగా పని చేయాలి, ఎందుకంటే పని ఎంతమంది చేస్తారు, ఎన్నో విధాలుగా చేస్తారు, కానీ దేవుని పని నమ్మకంగా చేయాలి. ఆఖరి వరకు నమ్మకంగా, నమ్మకమైన సాక్షిగా బ్రతకాలి. ఒక మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండి మరి దేవుని కొరకు అనేక మందిని ప్రభావితం చేయాలి అనేది నా ఆశ, నా ప్రార్థన.
ఒక స్త్రీగా దేవుడు నన్ను పెట్టాడు కాబట్టి అనేక స్త్రీలకు మాదిరికరంగా ఉండాలని, మరి బిడ్డలను పెంచే విషయంలో ఏమి, నా ప్రవర్తన విషయంలో ఏమి, మరి సువార్త సేవ విషయంలో ఏమి, అనేక మంది స్త్రీలను ప్రభు కొరకు ప్రభా ప్రభావితం చేయాలి. యవ్వన చెల్లెమ్మలు అనేక మందిని రెస్క్యూ చేయాలి, వారిని దేవుని మార్గంలోకి నడిపించాలనేది నా ఆశ. కనుక మీ ప్రార్థనలో నన్ను ఈరోజు ప్రత్యేకంగా ఒక రెండు నిమిషాలన్న టైం తీసుకొని, if you truly love me and have any respect for me, నా నా మీద ఏమైనా గౌరవం ఉంటే మీకున్న ప్రేమను గౌరవాన్ని రెండు నిమిషాలు నా కొరకు ప్రార్థన చేయండి. అది నాకు ఒక పెద్ద బ్లెస్సింగ్ అవుతుంది. So thank you so much. ఈ సమయం.